Hello, welcome to our channel Vani Garden and Kitchen. చూడండి మా గార్డెన్ ఎలాగుందో. ఈ మధ్య అంతా నిన్నటిదాకా వర్షం పడతానే ఉంది. ఇగోండి ఈ గాలికి చూసారా ఇవన్నీ ఎలా పడిపోయాయో, ఎలా చూసారా ఇదంతా మొత్తం అన్నీ పడిపోయాయండి. అక్కడ బెండ మొక్కలు అవన్నీని. ఇగోండి ఇప్పుడు కొంచెం ఈవేళ ఎండ వచ్చింది, కొంచెం వంకాయలు అవి ఉన్నాయండి. అందుకోసం కొద్ది వంకాయలు అవి కోసుకుందాం. కనకాంబరాలు అయితే గాలికి ఇగోండి ఇవన్నీ ఎగిరిపోయి ఉన్నాయి శుభ్రంగా. అంత పాలకూర అది అన్నీ ఉన్నాయి. కొంచెం పెద్ద ఎక్కువ హార్వెస్టింగ్ ఏం కాదు, కొద్దిగా హార్వెస్టింగ్ ఉందండి. ఇంకో ఇంకో డబ్బాలు చేద్దాం. చూసారా వంకాయలు, ఇది సార్ల వంకాయ అండి, బాగుంది కదా, లేతగా ఉన్నాయండి సార్ల వంకాయ. ఇవేమో పిందులు ఉన్నాయండి, ఇవి అయినా తీసేస్తున్నాను. ఇగోండి ఇక్కడ చూసారా సార్ల వంకాయ ఎలా ఉన్నాయో, బాగున్నాయండి. ఇగోండి మీకు ఒకటి చూపిస్తా. ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి సార్ల వంకాయలు, చూసారా కనిపిస్తుందా? అయ్యో నీలంకాయ కోసేటప్పుడు ఈ చె ఈ చెట్టుకి నేను చూసుకోలేదు, మీ వీడియో ఆన్ చేశానేమో అనుకున్నాను. ఈ చెట్టుకి కోసానండి. ఇది నీలంకాయ, ఏమీ వేయలేదండి ఇంకాను మందు. ఇగోండి వీటికి కూడా ఉన్నాయి నీలంకాయలు, చూసారా. ఎండ వచ్చింది, కొయ్యకపోతే పోతాయి అనేసి కోసేస్తున్నా. ఇంకోండి ఇక్కడ చూసారా ఎలా ఉందో ఈ కాయ, కమలకాయ ఎలా వచ్చిందో, కమలకాయ పెద్దదే కమలకాయ వచ్చింది.
ఇగోండి రెండు అంటిపోయి వచ్చింది. పిందులే ఉన్నాయి ఇక్కడ. పిందులు ఇంకా అవ్వాలి. ఏంటి ఇక్కడ why green colour వంకాయ ఉంది, చూసారా ఎంత ఉందో, కనిపిస్తుందా? పెద్ద కాయ కదా, చాలా పెద్ద కాయ అండి ఇది. ఇగోండి పెద్ద కాయ. ఇగోండి చూసారా, ఇదొక వంకాయ అండి. ఇది పిందే కానీ కోసేస్తున్నాను. మేడ మీదకి రావటం లేట్ అవుతుంది, అందువల్ల మరి కోసేస్తున్నాను. ఇగోండి పా ఆ ముందుకి చూసారా ఉన్నాయి. మొన్న బెండకాయ ముదిరిపోతే వేసాను. ఇవి చూడండి ఎలా వచ్చాయో బెండకాయ విత్తనాలు. విత్తనాలు వేస్తే ఇలా వచ్చాయి. చూడాలి వర్షానికి ఎన్ని నిలుస్తాయో ఎన్ని ఉంటాయో చూడాలి. అందులో ఇందులో కూడా వేసాను, కానీ ఒకటే ప్లాంట్ వచ్చింది ఇందులో. మంచి మొక్కలు వేస్తే రావండి, పిచ్చి మొక్కలు అనుకోండి పోటీ పోటీగా వచ్చేస్తున్నాయి. చూడండి మధ్యకాలం నేను పట్టించుకోలేదు, గడ్డి ఎలా వచ్చేసిందో. వేయకపోయినా సరే భలే వచ్చేస్తుందండి. మా డ్రాగన్ దాన్ని తీయాలంటే భయం వేస్తుంది. ఆ రోజు మొత్తం ఇంచుమించు పద్నాలుగు కాయలు వచ్చాక ఇవి ఇలా ఉంది, మొత్తం వాలిపోయింది. మళ్ళీ కొమ్మలు వేసుకొస్తున్నాయండి చూసారా. డ్రాగన్ వీడియో పెట్ట పెట్టారనుకున్నాం, పెట్టలేనట్టుంది. అదే అప్లోడ్ చేసాం కానీ అవ్వలేదు. నేను మళ్ళీ మీకు అప్లోడ్ చేస్తాను. కానీ మా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఛానల్ నడుస్తుంది కానీ అలాగే ఎవరు సపోర్ట్ చేయట్లేదు. సపోర్ట్ చేయండి. ఇగోండి వంకాయలు. బాబోయ్ పడుతుంది. ఓ అందులోనే పడింది చూసారా, బంతిలా ఎగిరి పడింది ఇది. ఈ చెట్టుకైతే బాగానే వచ్చాయండి. చూడాలి ఎలా ఉన్నాయో చూసారా. ఇవి సార్ల వంకాయలు, నీల వంకాయలు, పచ్చ వంకాయలు చూసారండి. ఎండ మొక్కలు అయ్యి ఎలా పడిపోయో.
బెండకాయలు ఉన్నాయి, రెండు కాయలు ముదిరిపోయో ఏంటో తెలీదు. ఇవ్వండి, ఇందులో ప్లాంట్ ఎండిపోయింది, తీసేయాలి బెండ మొక్క. ఈ బెండకాయ అయితే ఎండిపోయింది, ఇది ముదిరిపోయిందండి. మరి దీనికి దేనికి పనిచేయదు, విత్తనాలకే పనిచేస్తుంది. బెండకాయలు అంటే బాగా ఇష్టం మా వారికైనా నాకైనా. ఇగోండి ఈ ప్లాంట్ ఉంది కానీ ఇది కూడా ముదిరిపోయండి, ఇవి బాగా ముదిరిపోయాయి. పెట్టుకోవాలండి, కాకపోతే మేడ ఎక్కలేకపోతున్నాం. మూడు అంతస్తుల మేడ కదా, అది కొంచెం పైకి ఎక్కలేక శ్రద్ధ చూపించలేకపోతున్నాం. ఇదండి, ఇలా ఉన్నాయి మొక్కలు, మా మొక్కలు. ఇది బచ్చలండి, కొయ్యాలి. రెండుసార్లు నుంచి కోస్తాను కోస్తాను అంటున్నాను, కొయ్యలేకపోతున్నాను. కోద్దామనే టైంకి ఎండ ఎక్కువైపోవడము, లేకపోతే వర్షం పడిపోతుంది సడన్గా. అదండి, చూద్దాం, కొయ్యాలి. ఫ్లవర్ చూసారా, రోజు భలే ఉందండి. ఇగోండి చామంతి మొగ్గలు వేసుకొచ్చాయి అప్పుడే, చామంతి మొగ్గలు. ఇది పెద్ద చామంతి వస్తుందండి, ఫ్లవర్ బాగుంటుంది ఇది. చూసారా, భలేగా ఉంది కదా. ఈ వంగ చెట్టు చూసారా, ఇది నేను ట్రేలో వేసాను, కేట్లో మొత్తం అన్నీ తెచ్చి ఇందులో పెట్టాను. పెట్టేసరికి మొత్తం అన్నీ కొద్ది పెద్ద అయ్యేసరికి ఇది ఒక్క మొక్క అలా వదిలేసాను. ఇంకా అందులో మొక్కలు ఉన్నాయి కానీ తీయలేదండి ఇవి. ఇగోండి చూసారా ఎలాగున్నాయో, బాగున్నాయా? కానీ తెంపేస్తాను. మన చెట్టుకి ఒకటి పూసినా రెండు పూసినా భలే ఉంటాయండి. బెండకాయలైనా ముదిరిపోయాయని మనం ఏం భయపడక్కర్లేదు. వంకాయ ముదిరిపోయినా పర్వాలేదండి, ఎందుకంటే అవి మనకి విత్తనాలకి పనిచేస్తాయి. నేనైతే విత్తనాలు అయితే కొనలేదండి, వంకాయలు అలా ఎండబెట్టేసి చేసిన మొక్కలే తప్ప. ఇగోండి ఇది కొంచెం పాడైంది, ఇది చూడాలి ఎలా ఉంటుందో. అలా వంకాయలు ముద్రపెట్టేసింది తప్ప నేనేమి కొనింది ఏమీ లేదండి. ఇగోండి ఇలా వచ్చాయి చూసారా, పోత అయితే ఉందండి, చూడాలి, గెత్తం అది వెయ్యాలి. చూసారా, కొంచెం పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, అక్కడ అక్కడ పండిపోయాయి కొంచెం. చూసారా, అక్కడ అక్కడ పండిపోయి ఉన్నాయి. నేను మేడ ఎక్కడం అంటే కొంచెం ఎక్కడం కష్టం అయిపోతుంది. ఇవ్వండి, ఇవన్నీ పచ్చిమిరపకాయలే ఉన్నాయి. శ్రద్ధ అయితే నేను చేయలేకపోతున్నానండి, కొంచెం హెల్త్ పరంగా బాగోట్లేదు నాకు. ఇంకోండి, ఈ ఆపరేషన్ అయిన వాళ్ళందరూ పెద్ద ఆపరేషన్ అయితే కొంచెం ఎలాగైనా ఇబ్బందిగానే ఉంటుంది. చూసారా, పడిపోయి కింద. చూసారా పండుమిర్చి ఇవన్నీ. ఇవి చిట్ ఇవి అప్పడాల్లో వేసుకుంటారు కదండి, సేమ్ మిరపకాయలు అంటారు కదా. ఇంచుమించు ఇది సూర్యముఖి కూడా అని అంటారు. ఏమంటారో కామెంట్లో పెట్టండి. నాకు తెలిసి అయితే సూర్యముఖి అని సూర్యముఖి అని అంటారు. కామెంట్లో పెట్టండి. కొమ్మలు వచ్చేస్తున్నాయి తెంపుతుంటే. కారం అయితే బాగా భయంకరమైన కారం ఉంటుంది. మాకు చెట్టు చూసారు, ఇవి ఎంత బాగుంటున్నాయండి. ఇవి ఈ రుద్రాక్షలు చాలా బాగుంటున్నాయండి. ఒక్క మొక్క తెచ్చి వేసాను, అప్పుడే అప్పుడే సంవత్సరంన్నర అయిపోయింది. అప్పటి నుంచి అలా కాస్తూనే ఉంటున్నది. ఎక్కడైనా విత్తనాలు పడిపోతే వస్తున్నాయి కూడా. చాలా బాగుంటున్నాయండి. ఇగోండి కోసుకుందాము బచ్చలి, బాగుందండి. బచ్చలి కూర చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం కూడా. కంద బచ్చలి ఇవన్నీ వండుకుంటే వంకాయ వేసుకొని కూడా వండుకోవచ్చండి. బచ్చలి కం వంకాయ పచ్చడి కూడా చేసుకుంటారు. ఏంటంటే మాకు వీడియో పెట్టాలంటే మాకు వంటగదిలో బాగోట్లేదండి, లైటింగ్ తక్కువ వస్తుంది, దాని మీద సరిపోవట్లేదు. దాని మీద నేను అందుకే ఇంట్రెస్ట్ పోతుంది నాకు. ఎవరు కూడా సపోర్టింగ్ తక్కువ మాకు, ఆ సపోర్ట్ చేయకపోవడం వల్ల చేయలేకపోతున్నాం వీడియోని.
పది రూపాయలండి ఇది. నేను అప్పుడు కొని తెచ్చి ఇది వేసు ఇది ఒలిసేసి ఆకంతా కూడా కొమ్మలు వేసేసాను. కొమ్మలు వేసేస్తే అలా వచ్చేసింది అన్నమాట. ఈ కొమ్మలు అలాగే డబ్బాలో వస్తాయా రావా అన్నట్టుగా వేసాను, కానీ బాగానే వచ్చాయండి, పర్వాలేదు. ఏంటో కొన్ని కొన్ని ప్లాంట్స్ రావు కానీ కొన్ని కొన్ని బాగానే వస్తాయి. మరి చూసారా, ఇగోండి ఇంకా ఉంది కానీ నేనైతే ఇదే కోసుకున్నాను, చాలు నాకు ఇది. ఎక్కువ ఎప్పటి నుంచో నా కోరిక బచ్చలు పెంచాలని. ఇగోండి కొద్దిగా పెద్ద పాట్లో వేయాలి, చిన్నది వేసాను నేను, నూనె డబ్బాలో వేసాను, కొద్దిగా పెద్ద దాంట్లో వేసుకోవాలి. వర్షం అప్పుడు రావడానికి భయం వేస్తుంది, జారిపోతుంది డాబా, అందుకనేసి. ఇగోండి పాలకూర ఉంది, కొంచెం పాలకూర హార్వెస్టింగ్ చేసుకుందాం. పిచ్చి మొక్కలు చెప్తున్నాను కదా, ఈ గడ్డి గట్ట ఎంతలా వచ్చేస్తుందో, ఎప్పటికప్పుడు తీస్తాను అయినా సరే వచ్చేస్తుంది. ఇగోండి నేను డ్రాగన్ ఇందులో వేసాను, డ్రాగన్ వేసాను, కనిపిస్తుందా? ఎండొట్టండి. ఈ కొమ్మ వస్తుంది చూసారా, డ్రాగన్ కొమ్మ వచ్చింది, పర్వాలేదు. పాలకూర అయితే బాగుందండి, పెద్ద ఆకులతోని. వేయలేదండి, నేను వేసుకోవాలి. మొక్క కొంచెం ఎక్కడికక్కడ మట్టి తడిసిపోతుంది, గెత్తం కూడా తెచ్చుకోవడానికి అవకాశం ఉండట్లేదు, అలా వస్తుంది. వర్షం ఎప్పుడు పడిపోతుందో తెలియదు, మట్టి ఆరబెట్టేటప్పటికి ఆ మట్టి మళ్ళీ తడిసిపోతుంది, అలా ఉంది. ఇంకా అందువలన ఏమీ చేయలేకపోతున్నాను. వీడియోలు అయితే మాకు వీడియో కూడా పెట్టడం పెట్టేస్తున్నాను, పర్వాలేదు. కాకపోతే దాన్ని ఏంటంటే చాలామంది నీట్గా పెడతారు, వాటిని తెలియాలి. ఏదైనా యూట్యూబ్ మెయింటెనెన్స్ చేసామంటే వాటి కోసం మనం తెలిస్తేనే చెయ్యాలి ఏదైనా. ఇంకోండి ఉదయం ఉదయం వచ్చాను నేను, అంటే ఉదయం అంటే ఎనిమిదిన్నర ఆ టైంకి వచ్చాను ఇప్పుడు నేను. ఇందులో బీరపాదు ఉంది, కానీ ఈ బీరపాదు ఏమేమి ఎక్కిపోతున్నాయి చూసారా, పిచ్చి మొక్కలు అస్తమాన్ తీసిన ఇలా వస్తూనే ఉంటున్నాయి.
ఎన్ని పిందులు పోయండి బీరపాదులు అయితే. మేడ మీదకి రావడం నేను అవ్వట్లేదు, మొత్తం పిందులన్నీ పోయాయి. పాలినేషన్ లేకపోతే అవేమో అవ్వడం లేదు. ఏమన్నా తిరిగితేనే కదా మనకి అవి పాలినేషన్ చేస్తాయి. అలాంటివి ఏటి లేవు మరి. తిరక్క మనకి మిలిబిట్స్ అవి తిరగాలి. ఇంకోండి ఆ చట్నీని కోసాను. పుదీనా ఉందండి చూసారా, కొయ్యాలి. ఒక బీరకాయ ఉంది. పిచ్చి మొక్కలు మట్టికి ఎంత రఫాడించేస్తున్నాయో. బీరకాయ ఉంది, కోసుకుందాం. చూసారా బాగుందండి. చాలా పిందులండి పోతున్నాయి పాలినేషన్ చేయక. మేడ మీదకి నేను ఆ టైంకి రాలేకపోతున్నాను. ఈవినింగ్ టైం వస్తే అవుతుంది. అది కాక త్వరగా విడవట్లేదు. చూసారా ఎన్ని పిందులు పోతున్నాయో అన్నీని. చూసారా రుద్రాక్షలు ఎంత బాగున్నాయో, భలేగా ఉన్నాయి కదా. ములగ విత్తనం పడి టమాటా విత్తనాలు అన్నీ మామూలుగా నేను జల్లేసాను ఇందులోని డబ్బాలోని. చూసారా ములగ మొక్క టమాటా మొక్కలు వచ్చాయి. ఇందులోని డ్రాగన్ నాటాను. నాటిన డ్రాగన్ ఏం చేశారంటే పిల్లలు వచ్చి తీసేశారు. తీసేసి మొత్తం ఏటు పాటు పీకి పాడేశారు. మళ్ళీ నేను మళ్ళీ నాటుకున్నానండి. ఇలా ఉంటుంది మాకు మేడ మీద మా పిల్ల పిల్లల పరిస్థితి అలా చేస్తారు. ఏం మరి ఇంకేం అనలేము, చేయలేము. అది నాటాను, మళ్ళీని వస్తాయి. ఇంకోండి కొంచెం కరివేపాకు ఉన్నది, కొద్ది కరివేపాకు తీసుకుందాం. చాలండి. దొండపాదు అయితే అసలు కాపు లేదండి, ఏంటో కానీ. పచ్చిమిరకాయలు చూసారా, మళ్ళీ మొన్న కోసాను, మళ్ళీ వస్తున్నాయి. ఇంకో చూసారా పండిపోయండి పచ్చిమిరకాయలు పండే. పర్వాలేదు, మనకు అలా కూరకి మన ఇంట్లో వాడుకుంటే చాలు. మాకైతే పర్లేదండి, బాగానే వస్తున్నాయి పచ్చిమిరకాయలు. ఎక్కువ మనకి పచ్చిమిరకాయలే కావాలి కదా. నేను మొక్కలు తెచ్చుకుని నాటుకోవాలండి, నాటుకోలేదు. ఇంకా గొంగులు పురుగులు ఉన్నాయండి బాబోయ్, అమ్మో బాబోయ్ దొండపాదికి. అదేంటి మా వీడియో కానీ నచ్చితే బీరకాయ చెప్పాను కదా, కనిపిస్తుందండి ఎండ. ఇదిగోండి ఆ బీరకాయ కోసుకుందాం. నేను కానీ ఇప్పుడు పట్టుకొని కోస్తే ఇదిగోండి ఒక బీరకాయ. ఇదిగోండి మిద్దె మీద కోసుకున్న కాయగూరలు చూసారా. బచ్చల కూర అండి, బచ్చల కూర, కరివేపాకు, పాలకూర. పాలకూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఒక బీరకాయ, బెండకాయలు అండి. బెండకాయలు ఫస్ట్ ఇప్పుడు నేను మేము కోసేటప్పుడు రెండు కోసాను, కానీ రోజు నాకు వచ్చేటప్పుడు అలా నేను కోసి ఉంచుకుంటున్నానండి. నెక్స్ట్ ఇదిగోండి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కూడా కొన్ని చిన్న చిన్న పచ్చిమిరపకాయలు, సేమ్ మిరపకాయలు అంటారు కదా అప్పడాల్లోకి, అవండి. రెండోది ఇదిగోండి చూసారా, సార్ల వంకాయలు, గ్రీన్ వంకాయలు, బ్లూ వంకాయలు చూసారా. కొంచెం కొంచెం మనకు పావు కేజీలు వచ్చినా చాలండి. మనం సొంతంగా సేంద్రియంగా పండించుకుంటున్నాం కనుక మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో నేను గార్డెన్స్ వీడియో పెట్టకపోవడానికి కారణం ఏంటంటే హెల్త్ పరంగా నేను చేయలేకపోతున్నానండి. కింద పెట్టేదాన్ని అప్పుడు పాములు ఎక్కువ అయ్యేవి, పాములు ఎక్కువ వచ్చేస్తున్నాయని భయంతో మేడ మీద పెట్టడం మొదలు పెడితే ఆ మేడ మీద మూడు అంతస్తుల మేడ ఎక్కలేక అలాగే నేను సరిగ్గా పట్టించుకోలేకపోతున్నాను. బాగా కానీ కేరింగ్ తీసుకుంటే ఇంకా మాకు బాగా పండుతాయండి కాయగూరలు. నేను అసలు వాటికి నేను అసలు కేరింగ్ తీసుకోవట్లేదు, తీసుకోకపోతేనే ఈ రకంగా వచ్చి, తీసుకుంటే ఇంకా బాగా వస్తాయండి. అదండి ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను ఛానల్ అయితే స్టార్ట్ చేసి యూట్యూబ్ ఛానల్ రెండు సంవత్సరాలు అవుతుందండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. కానీ నేను సరిగ్గా పెట్టడానికి మరి మా వీడియోస్ నచ్చట్లేదు ఏంటో. వంటల వీడియోలు కూడా నేను పెట్టలేకపోతున్నానంటే లైటింగ్స్ తక్కువండి, దానివల్ల చే సరిగ్గా పెట్టలేకపోతున్నాను. అదండి, ఓకేనండి, బాయ్ అండి, ఉంటాను.